న్యాయాధిపతులు పన్నెండు. ఎఫ్రా ఎఫ్రాయిములు కూడుకొని ఉత్తర దిక్కునకు పోయి, నీవు అమ్మోనీయులతో యుద్ధము చేయబోవునప్పుడు నీతో వచ్చుటకు మమ్మునేల పిలువలేదు? నీవు కాపురమున్న నీ ఇంటిని అగ్నితో కాల్చివేయుందుమని యెఫ్తాతో చెప్పగా, యెఫ్తా, నాకును నా జనులకును అమ్మోనీయులతో గొప్ప కలహము కలిగినప్పుడు నేను మిమ్మల్ని పిలిచితిని, కానీ మీరు వారి చేతిలో నుండి నన్ను రక్షింపలేదు. మీరు నన్ను రక్షింపకపోవుట నేను చూచి నా ప్రాణమును అరచేతిలో ఉంచుకుని అమ్మోనీయులతో యుద్ధము చేయకపోతిని. అప్పుడు యెహోవా వారిని నా చేతికి అప్పగించెను కనుక నాతో పోట్లాడుటకు మీరేలా నేడు వచ్చితిరనెను. అప్పుడు యెఫ్తా గిలాదు వారి అందరినీ పోగు చేసుకుని ఎఫ్రాయిములతో యుద్ధము చేయగా గిలాదు వారు ఎఫ్రాయిములను జయించిరి. ఏలయనగా వారు ఎఫ్రాయిమీయులకు మనష్షీయులకును మధ్యను గిలాదు వారైన మీరు ఎఫ్రాయిముల ఎదుట నిలువకపోయిన వారనిరి. ఎఫ్రాయిములతో యుద్ధము చేయుటకై గిలాదు వారు యొర్దాను దాటు రేవులను పట్టుకొనగా పారిపోయిన ఎఫ్రాయిములతో ఎవడో నన్ను దాటనీయుడని చెప్పినప్పుడు గిలాదు వారు నీవు ఎఫ్రాయిమీయుడువా అని అతనిని అడిగిరి. అందుకతడు నేను కాను అనిన యెడల వారు అతని చూచి షిబ్బోలేతను శబ్దము పలుకమనిరి. అతడు అట్లు పలకనేరక సిబ్బోలేతని పలుకగా వారు అతని పట్టుకొని యొర్దాను రేవుల యొద్ద చంపిరి. ఆ కాలమున ఎఫ్రాయిములతో నలుబది రెండు వేల మంది పడిపోయిరి. యెఫ్తా ఆరు సంవత్సరములు ఇశ్రాయేలునకు న్యాయాధిపతియై ఉండెను. గిలాదు వాడైన యెఫ్తా చనిపోయి గిలాదు పట్టణములలో ఒకదాని యందు పాతిపెట్టబడెను. అతని తరువాత బేత్లెహేము వాడైన ఇబ్సాను ఇశ్రాయేలీయులకు అధిపతి ఆయెను. అతనికి ముప్పది మంది కుమారులను ముప్పది మంది కుమార్తెలను ఉండిరి. అతడు ఆ కుమార్తెలను వారి వశమున చేరనిచ్చి చేరని వారికిచ్చి తన వశమునకు చేరని ముప్పది మంది కన్యకలను తన కుమారులకు పెండ్లి చేసెను. అతడు ఏడేండ్లు ఇశ్రాయేలీయులకును అధిపతిగా ఉండెను. అబ్బాను చనిపోయి బేత్లెహేములో పాతిపెట్టబడెను. అతని తరువాత జెబూలూనీయుడైన ఏలోను ఇశ్రాయేలీయులకు అధిపతి ఆయెను. అతడు పది ఏండ్లు ఇశ్రాయేలీయులకును అధిపతిగా ఉండెను. జెబూలూనీయుడైన ఏలోను చనిపోయి జెబూలూను దేశమందలి అయ్యాలోనులో పాతిపెట్టబడెను. అతని తరువాత పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్దోను ఇశ్రాయేలీయులకు అధిపతి ఆయెను. అతనికి నలుబది మంది కుమారులను ముప్పది మంది మనుమలు ఉండిరి.
వారు డెబ్బది గాడిద పిల్లలను ఎక్కి తిరిగి తిరుగువారు. అతడు ఎనిమిదేండ్లు ఇశ్రాయేలునకు అధిపతిగా ఉండెను. పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్దోను చనిపోయి ఎఫ్రాయిము దేశమందలి అమాలేకీయుల మన్యములోనున్న పిరాతోనులో పాతిపెట్టబడెను.